హాలిడేస్ వచ్చాయంటే చాలు, సమ్మర్ హాలిడేస్, ఎంతోమంది తల్లిదండ్రులు అటు పెద్దవాళ్ళకి చెప్పలేక, ఇటు పిల్లలకి చెప్పలేక, వాళ్ళ నాపలేక వీళ్ళ నాపలేక మధ్యలో శాండ్విచ్ అయిపోతున్నారు. వీళ్ళల్లా రాపరు, వద్దు అన్న పని చేయడంలో ఈ చిన్నపిల్లలకి వచ్చే హై అంతా ఇంత కాదు. మనం కూడా ఆ స్టేజ్ నుంచే వచ్చాం. పెద్దవాళ్ళు టూ జనరేషన్స్ చూసినా ఏ ఇంకా నాకేంటి చావు, తిరిగి కూర్చుంటే అయిపోతుంది అని అనుకుంటారు తప్పితే, అరే నా ఫ్యామిలీయే, నా గ్రాండ్ చిల్డ్రనే, కొంచెం వాళ్ళకి మంచి నేర్పిద్దాం, కొంచెం వాళ్ళకి చెప్దాం, ఓపిక్గా ఉందాం, అరవకుండా ఉందాం, కంప్లైంట్ చేయకుండా ఉందాం, కాస్త తెలిసిన మంచి వాళ్ళకి చెప్దాం అని లేనే లేదు. ఎంతసేపు వాళ్ళ సినిమాలు, వాళ్ళ షోసు, వాళ్ళ టీవీ సీరియల్స్, వాళ్ళ మాటలు, వాళ్ళ ఏడుపులు, కోడళ్ళ మీదో, కూతుర్ల మీదో, అల్లుళ్ళ మీదో, కొడుకుల మీదో ఏడవడాలు, చాడీలు చెప్పడాలు, అహంకారాలు తప్పితే, సారీ ఈ మాట నన్ను అన్నందుకు పెద్దవాళ్ళు నన్ను ఏమన్నా పర్వాలేదు, అహంకారాలు తప్పితే ఒక్కళ్ళకి తగ్గుదామన్న ఆలోచన ఉండదు. అట్లా.